Hello everyone, welcome to Thindham Ra.
రోజు ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ తింటే బోర్ కొడుతుందా? అలా అయితే వెజిటబుల్స్తో ఆమ్లెట్ వేసుకుని తినండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాని. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. దానిలో అరకప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి, అరకప్పు ఓట్స్ వేసుకోవాలి. ఈ రెండు మరీ మెత్తగా కాకుండా అలా మరీ బరకగా కాకుండా మధ్యస్థంగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలండి. వీడియోలో చూసిన విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత వెజిటబుల్ని హాఫ్ బాయిల్ చేయాలండి. ఇక్కడ వస్తున్న క్యారెట్, బీట్రూట్ తీసుకున్నాను. మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఓట్స్, ఉప్మా రవ్వను మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని ఈ బాయిల్ చేసిన వెజిటబుల్స్లో వేసి కలుపుకోవాలి. మీకు ఎంత పడుతుందో చూసి వేసుకోండి. తర్వాత అరకప్పు శనగపిండి వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకోవడం వల్ల వెజిటబుల్ ఆమ్లెట్ చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలానే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా మిరియాల పొడి వేసుకోవడం వల్ల స్పైసీ స్పైసీగా ఆమ్లెట్ చాలా రుచిగా ఉంటుందండి. ఇవన్నీ కూరగాయ ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలండి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసి దాన్ని బట్టిగా గుడ్లు యాడ్ చేసుకోండి. ఇక్కడ వస్తున్న మూడు కోడిగుడ్లు కొట్టి వేసుకుంటున్నాను. ఈ వెజిటబుల్స్లో కోడిగుడ్లు కొట్టి వేసుకోవడం వల్ల ఆమ్లెట్ లాగా చాలా బాగుంటుందండి. అలాగే చాలా రుచిగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, లంచ్లో తినచ్చు, అలాగే డిన్నర్లో కూడా తినచ్చు. ఈ కోడిగుడ్డు కట్ చేసి పెట్టిన కూరగాయ ముక్కలు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పక్కన స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకోవాలి. ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ నెయ్యితో వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. మనం ఆమ్లెట్ వేసుకునే ముందర ఒకసారి బాగా కలుపుకోవాలండి. వెజిటబుల్స్, ఎగ్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత నాన్ స్టిక్ కడాయిలో నెయ్యి వేసుకున్నాక దాంట్లో ఆమ్లెట్లో వేసుకోవాలి. మీకు ఎంత ఆమ్లెట్ కావాలంటే అలా వేసుకోవాలి. మరీ దలసరిగా కాకుండా మరీ పలచగా కాకుండా మధ్యస్థంగా ఉండేలాగా వేసుకోవాలండి. లంచ్లోకి బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుందండి. డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక ఆమ్లెట్ తింటే చాలండి, సాయంత్రం దాకా కూడా ఆకలేదు, అంత బాగుంటుంది. హెల్త్ హెల్త్కి బాగుంటుందండి, టేస్ట్ టేస్ట్గా కూడా బాగుంటుంది. తర్వాత మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకోవడం వల్ల చక్కగా వేగుతుంది. తర్వాత మరలా రెండో వైపు తిప్పుకోవాలి. రోజు ఇడ్లీ, దోశ, పూరి అవి తింటే బోర్ కొడుతుంది కదండి. ఇలా వెజిటబుల్ ఆమ్లెట్స్ వేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. వెజిటబుల్స్ వేయడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేసి సర్వ్ చేసుకోవచ్చండి. అదే వెజిటబుల్తో ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూసారు కదా. హెల్త్కి హెల్త్, రుచికి రుచిగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ నాకు పంపండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ పంపడం మట్టుకు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.